హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో AP DSC prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని మరి ఈరోజు న్యూస్ పేపర్స్లో వచ్చినటువంటి DSC news మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే సిలబస్ బేస్ చేసుకొని చాలా క్లియర్గా మనకు న్యూస్ పేపర్లో అనౌన్స్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, మన ఛానలే DSCకి సంబంధించింది కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోకు చిన్న లైక్ చేయండి. మన MVR free WhatsApp గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంది, జాయిన్ కాగలరు. మరి సిలబస్ గురించి డిస్కస్ చేసే ముందు ఫ్రెండ్స్, మన ఛానలే DSCకి సంబంధించింది కాబట్టి SGT prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని, SGT prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని కంప్లీట్గా క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ బ్యాచ్ ఈ రోజు నుంచి కొత్త బ్యాచ్ స్టార్ట్ చేశాము. కేవలము 1200 రూపీస్ మాత్రమే తీసుకుంటున్నాము. అప్ టు DSC వరకు వ్యాలిడిటీ ఉంటుంది. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. మరి ఈ రోజు ఆల్రెడీ షెడ్యూల్ ఇచ్చేసాను ఫ్రెండ్స్. ఆల్రెడీ డే 1 షెడ్యూల్ ఇచ్చాము, దానికి సంబంధించినటువంటి క్లాసెస్ ఇచ్చాము, వాటికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ కూడా ఇచ్చాము. ఎవరైనా జాయిన్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి SGT course interested అని మెసేజ్ చేయగలరు. నా వాట్సాప్ నెంబర్ 8341949272. ఆలస్యం చేసుకోవద్దు, ఇప్పుడే నా వాట్సాప్ నెంబర్కి SGT course interested అని మెసేజ్ చేయగలరు. ఫ్రెండ్స్, 1200 అంటే పెద్ద అమౌంట్ అయితే కాదు. సో అమౌంట్ ఎక్కువ అని ఎక్కడ పడితే ఎక్కడ జాయిన్ అయ్యి మీ లైఫ్ను మీరే స్పాయిల్ చేసుకోవద్దు. సో తక్కువ అమౌంట్ కదా అని ఎక్కడంటే అక్కడ జాయిన్ అయ్యి వాళ్ళు సరిగా ఎగ్జామ్స్ పెట్టక, క్లాసెస్ సరిగా ఇవ్వక సఫర్ అయ్యేదానికన్నా వన్ టైం పేమెంటే కాబట్టి 1200 పెద్ద విషయం అయితే కాదు. సో విల్లింగ్ ఉన్న వాళ్ళు మాత్రము స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి SGT course interested అని మెసేజ్ చేయగలరు. ఈ రోజు నుంచే బ్యాచ్ స్టార్ట్ చేస్తాం. మన ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది అనేది కూడా మీకు వీడియో చివరిలో చెప్పాను, ఒకసారి మన ప్రాసెస్ కూడా చూడగలరు. మరి ఈ రోజు న్యూస్ పేపర్స్లో మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే మెగా DSC syllabus విడుదల నేడు. ఈ రోజు మెగా DSCకి సంబంధించినటువంటి సిలబస్ అనేది రిలీజ్ చేస్తున్నారు. వన్స్ సిలబస్ రిలీజ్ అయిన తర్వాత మీకు ఆ కాన్సెప్ట్ను బేస్ చేసుకొని ప్రతిదీ తెలుగులో కూడా మీకు సబ్జెక్ట్ వైజ్గా తెలుగులో సిలబస్ ఏంటనేది కూడా వీడియోస్ చేస్తాము. సో మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రము మర్చిపోవద్దు. అంటే విద్యా దృక్పథాలు కానీ, ఎడ్యుకేషనల్ సైకాలజీ కానీ, తెలుగు కానీ, ఇంగ్లీష్ కానీ, ఇలా సబ్జెక్ట్ వైజ్గా కొత్త సిలబస్లో ఏ కంటెంట్ ఉంది అనేది తెలుగులో క్లియర్గా మీకు అర్థమయ్యే విధంగా ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. ఆ సిలబస్ ప్రకారం చదువుకుంటే చాలా హ్యాపీగా సక్సెస్ అవ్వచ్చు అనమాట. సో సిలబస్ తెలియకుండా ప్రిపరేషన్ చాలా వ్యర్థం కాబట్టి సో మనమైతే 100% కొత్త సిలబస్ ఏదైనా ఉన్నా కానీ దానికి అనుగుణంగానే మీకు క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి అన్నమాట. సో ఆలస్యం అయితే చేసుకోవద్దు. సో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే ఈరోజు ఆల్మోస్ట్ 11 గంటలకల్లా సిలబస్ అనేది రిలీజ్ చేస్తామంటున్నారు. ఇక్కడ ఇంకోటి మీరు గుర్తుపెట్టుకోవాలి, సిలబస్ ముందే రిలీజ్ చేయడానికి గల కారణం ఏంటి అనేది మీరు ఒక్కసారి క్వశ్చన్ మార్క్ వేసుకోండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ప్రతిసారి మనము అబ్జర్వ్ చేస్తే నోటిఫికేషన్ రిలీజ్ చేసిన రోజు సిలబస్ ఇస్తాడు. అంటే ఇంపార్టెంట్ డేస్తో పాటు, అంటే అప్లికేషన్స్ ఎప్పటి నుంచి స్టార్ట్, ఎప్పటితో ఎండ్, ఆ ఎగ్జామ్ డేట్స్ ఎప్పుడు పెడుతున్నారు, ఆ మొత్తం నోటిఫికేషన్లోనే సిలబస్ ఇస్తారు. కానీ ఇప్పుడు ముందే సిలబస్ రిలీజ్ చేస్తున్నారు అంటే ఒక్కసారి మీరే ఊహించుకోండి, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత తక్కువ సమయం ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఫ్రెండ్స్, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చాలా చాలా తక్కువ సమయం ఉంటుంది. ఆ తక్కువ సమయంలో ఎటువంటి అవాంఛనీయాలకు దారి కాకుండా ముందే గవర్నమెంట్ జాగ్రత్త పడింది. అంటే ముందే సిలబస్ రిలీజ్ చేశారు కాబట్టి ఇప్పటి నుంచే చదువుకోండి, ఇప్పటి నుంచే చదువుకోండి అని క్లియర్గా ఇండైరెక్ట్గా మనకు ఒక మెసేజ్ అయితే మెసేజ్ రూపంలో క్లియర్గా స్పష్టంగా చెప్పడం అయితే జరిగింది. సో సిలబస్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఇంత హెవీ సిలబస్ ఈ తక్కువ డేస్లో ఎలా చదవాలి అనేటివి అలాంటి ప్రాబ్లమ్స్ ఏమి గవర్నమెంట్కి అయితే రావు. మీరు అప్పుడు ప్రాబ్లమ్స్ రైజ్ చేసిన ఉపయోగం అయితే లేదు, ఎందుకంటే ముందే సిలబస్ రిలీజ్ చేయడం జరిగింది కాబట్టి. సో ఇదొక్కటి మీరు మైండ్లో పెట్టుకోండి. సిలబస్ ముందే రిలీజ్ చేయడానికి గల కారణం ఏంటని మనం క్వశ్చన్ మార్క్ వేసుకుంటే, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చాలా తక్కువ సమయం ఉంటుంది. ఆ తక్కువ సమయంలో ఇంత హెవీ సిలబస్ ఎలా చదవాలి అని మీరు గవర్నమెంట్కు కంప్లైంట్ చేసినా కానీ ఉపయోగం ఉండదు, ఎందుకంటే ముందే సిలబస్ రిలీజ్ చేశారు కాబట్టి. సో ఆలస్యం చేసుకోకుండా ఎప్పటి నుంచైనా కానివ్వండి మీ ప్రిపరేషన్ కొనసాగిస్తే 100% మీరు కూడా సక్సెస్ అయితే సాధించగలరు. ఏది ఏమైనా 2025 జూన్ కల్లా రిక్రూట్మెంట్ అయిపోతుంది, పోస్టింగ్ అయిపోతుంది, స్కూల్లో కూడా జాయినింగ్ ఆర్డర్లు ఉంటాయి. అది 2025 జూన్ కల్లా కొత్త ఉపాధ్యాయులు ఎవరైతే ఈ నోటిఫికేషన్లో రిక్రూట్మెంట్ అవుతారో వారు స్కూళ్ళల్లో ఉండే విధంగా ప్రణాళిక అయితే జరుగుతుంది. సో ఏది ఏమైనా కానివ్వండి, మీ ప్రిపరేషన్ ఎట్టి పరిస్థితుల్లో ఆపుకోవద్దని మాత్రం స్పష్టత అయితే చెప్పగలను. మరి మన ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది అంటే డైలీ 3 సబ్జెక్ట్స్ ఉంటాయి ఫ్రెండ్స్. అదేంటి 3 సబ్జెక్ట్స్ అయినా మిగతా సబ్జెక్ట్స్ ఉండవా అంటే అన్ని సబ్జెక్ట్స్ ఉంటాయి. ఎస్జిటి ఫుల్ కోర్స్ ఇంక్లూడింగ్ జీకేతో సహా జీకే, కరెంట్ అఫైర్స్, విద్యా దృక్పథాలు, education psychology, Telugu, English, maths, EVS, science, social methods మొత్తం including SGT all subjects base చేసుకొని ఉంటాయి. ప్రతిరోజు 3 సబ్జెక్ట్స్ బేస్ చేసుకొని, ప్రతిరోజు 3 సబ్జెక్ట్స్ బేస్ చేసుకొని మీకు క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి. ఈరోజు ఈ షెడ్యూల్ ఇచ్చాను ఆల్రెడీ గ్రూప్లో, మీకు వీటికి సంబంధించినటువంటి క్లాసెస్ ఇచ్చాము, వీటికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ కూడా ఇచ్చాము. ఎగ్జామ్స్ అంటే అన్ని కలిపి ఒక ఎగ్జామ్ అలా ఏముండదు. సో ఏ సబ్జెక్ట్ ఆ సబ్జెక్టే ఉంటుంది, ఏ టాపిక్ ఆ టాపిక్కే ఉంటుంది. కాబట్టి మీరు ఆ టాపిక్ విన్న తర్వాత ఎగ్జామ్ రాశారనుకోండి, ఏవైనా మిస్టేక్స్ చేసినప్పుడు మళ్ళీ సెర్చ్ చేసుకునేటువంటి అవకాశం అయితే ఉంటుంది. బై మిస్టేక్ మీరు ఎగ్జామ్ రాస్తారు, ఏమైనా డౌట్స్ ఉన్నాయనుకోండి, ఓన్లీ ఎగ్జామ్స్ అడుగుతున్నారు చాలామంది, 100కు 200కు ఇప్పుడు ఆలోచించొద్దు అని మాత్రం నేను చెప్పగలను. ఇప్పుడు ఎగ్జామ్ రాస్తారు, ఏమైనా డౌట్ ఉంటే మళ్ళీ ఎక్కడో వెతుక్కోవాలి, లేదా దాన్ని అలాగే వదిలేస్తారు. సో దాన్ని రెఫర్ చేసుకోవడం కోసం క్లాసెస్ కూడా ఉన్నాయనుకోండి, మీకు ఏమైనా డౌట్ ఉన్నప్పుడు క్లాసెస్ కూడా వింటే హ్యాపీగా దాన్ని మీరు డౌట్ని క్లారిఫై చేసుకోవడానికి ఇది ఒక మంచి అవకాశం అన్నమాట. సో క్లాసెస్ రెఫరెన్స్ కోసం వాడుకోండి, ఎగ్జామ్స్ పర్ఫెక్ట్గా రాస్తూ ఏవైనా డౌట్స్ వస్తే మళ్ళీ క్లాస్ వినడము, ఏవైనా తెలిసి తప్పులు చేసిన వాటిని మళ్ళీ సెర్చ్ చేసుకోవడము, ఇలా ఒక ప్లానింగ్ ప్రకారము వెళ్ళండి. ఇలా మనకు డైలీ 3 సబ్జెక్ట్స్ బేస్ చేసుకొని ఒక షెడ్యూల్ ప్రకారం క్లియర్గా స్పష్టంగా ఉంటుంది. ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. అన్ని సబ్జెక్ట్స్ ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి, డే 10కి వచ్చేసరికి ఈవీఎస్ సైన్స్ సోషల్ అప్లై చేశాము అంటే డే 10కి వచ్చేసరికి విద్యా దృక్పథాలు అయిపోయింది, ఎడ్యుకేషనల్ సైకాలజీలో శిశు వికాసం అభ్యసనం అయిపోయింది. సెవెంత్ క్లాస్ సోషల్ వర్క్ వచ్చాము. అదే సెవెంత్ క్లాస్ మ్యాథ్స్ కూడా అయిపోయింది. అంటే మీకు చూడండి, 10 డేస్కే మీరు ఇంత ప్రిపరేషన్లో ఒక షెడ్యూల్ ఉంటుంది కాబట్టి ఈరోజు నేను ఈ టాపిక్ కంప్లీట్ చేసుకోవాలి, నెక్స్ట్ డే మళ్ళీ సిలబస్ వస్తుంది కదా, ఆ నెక్స్ట్ డే సిలబస్ వచ్చేసరికి ఈ రోజు కంప్లీట్ చేసుకోవాలనేటువంటి ఆలోచనతో మీ ప్రిపరేషన్ స్టాండర్డ్స్ ఇంకా 1 అవర్ 2 అవర్స్ ఇంక్రీజ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ అవకాశాలు మాత్రం మిస్ చేసుకోవద్దని మాత్రం నేను స్పష్టంగా అయితే చెప్పగలను. ఇంకా ఆలస్యం చేయవద్దు. స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి ఎస్జిటి కోర్స్ ఇంట్రెస్టెడ్ అని మెసేజ్ చేయగలరు. ఈ రోజు నుంచే బ్యాచ్ స్టార్ట్ కాబట్టి ఇంకా ఆలస్యం అయితే చేయవద్దు ఫ్రెండ్స్. 1200 అనే అమౌంట్ మాత్రం ఆలోచించొద్దు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఒక్కసారి పే చేసుకుంటే చాలు. మీకు క్లాసెస్ ఉంటాయి, ఇండివిజువల్గా ఎగ్జామ్స్ ఉంటాయి, సిలబస్ 70 డేస్ కల్లా అయిపోతుంది. 70 డేస్ కల్లా సిలబస్ అయిపోయిన తర్వాత మీకు గ్రాండ్ టెస్ట్లు కూడా ఇదే ఫీజులోకి ఇస్తున్నాం. మళ్ళీ సపరేట్గా ఫీజు పే చేయాల్సిన అవసరం అయితే లేదు. గ్రాండ్ టెస్ట్లకు కూడా సేమ్ ఫీజే తీసుకుంటున్నాం ఈ బ్యాచ్లకైతే. సో ఈ అవకాశాన్ని మాత్రము మిస్ చేసుకోవద్దు.